శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత్ ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, మంగళవారం, 30 జనవరి 2024. చవితి తిథి ఉదయం 8:55 వరకు, ఉత్తరా నక్షత్రం రాత్రి 8:05 వరకు, వర్జం ఉదయం 7:33 నుండి 9:21 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:04 నుండి 9:49 వరకు, మళ్ళీ రాత్రి 10:41 నుండి 11:26 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:10 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవలసినటువంటి పూజలు: గణపతి అష్టోత్తరాన్ని చదవండి, గరికతో స్వామివారిని అర్చించండి, జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. గణపతి స్వామివారికి బెల్లమును, ప్రథమ తాంబూలాన్ని నివేదనగా సమర్పించండి. మేషరాశి. ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటారు. ధనలాభ సూచన. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో మిత్రుల సహాయం అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. అనుకోని ఆహ్వానాలను అందుకుంటారు. మిథున రాశి. రుణ ఒత్తిడి నుండి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన మిత్రులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారాన్ని అందుకుంటారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన ఒప్పందాలు కుదురుతాయి. సింహరాశి. కుటుంబంలో సమస్యలు తీరి ఊరట చెందుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.
తులారాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సంఘంలో ఆదరణ లభిస్తుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు మంచివి. వృశ్చిక రాశి. సన్నిహితులతో ఏర్పడిన తగాదాలు తీరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో నిదానం అవసరం. ధనస్సు రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకర రాశి. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. విందు వినోదాలలో ఆనందంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. కుంభరాశి. పనులలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. సంఘ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. ఊహించని విధంగా ధనలాభం పొందుతారు. మీనరాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మెలకువలు అవసరం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.